హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనకు మ్యాంగోకి సంబంధించి ఈ 4-5 డేస్ నుంచి నాకు ఎక్కువగా వస్తున్నటువంటి మెసేజెస్, అలాగే ఫార్మర్స్ కాల్ చేసి అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే మ్యాంగో ఫ్రూట్ డ్రాపింగ్ అనేది హెవీగా జరుగుతుందనేసి చాలామంది అడుగుతున్నారు. సో జనరల్గా మనకు మ్యాంగో ఫ్రూట్ డ్రాపింగ్, మామిడిలో ఫ్రూట్ డ్రాపింగ్ ఎక్కువ జరగడానికి మల్టిపుల్ టైప్స్ ఆఫ్ కారణాలు ఉన్నాయి. బట్ కానీ వాటిలో మనకు ప్రస్తుతం వచ్చేసరికి అన్ని కారణాలు మనం చెప్పుకుంటూ పోతే టైం అనేది ఎక్కువ అవుతుంది. బట్ కానీ ప్రజెంట్ మనకు ఎక్కువగా ఏ కారణాల వల్ల ఫ్రూట్ డ్రాపింగ్ జరుగుతుంది అనేది ఆ కారణాలు ప్లస్ దానికి సంబంధించి నేను ఏ మందులు వాడుకుంటే డ్రాపింగ్ అనేది స్టాప్ అవుతుంది అనేది ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే జనరల్గా మనకు మ్యాంగో అనేది ఫ్రూట్ డ్రాపింగ్ ఎక్కువ జరగడానికి ప్రధానమైనటువంటి కారణము ఒకటి వాటర్ మేనేజ్మెంట్, రెండోది వచ్చేసరికి ప్లాంట్ పైన స్ట్రెస్ రావటము, మూడోది వచ్చేసరికి nutrient deficiencies and hormone disorders. So present అయితే ఈ మూడు కారణాల వల్లే జనరల్గా డ్రాపింగ్ అనేది జరుగుతుంది. ఇక మనకు ఇంకా ఎక్స్ట్రా కారణాలు మాట్లాడుకుంటే చాలా కారణాలు ఉన్నాయి. ఫంగల్ డిసీజెస్ వల్ల కూడా డ్రాపింగ్ అవుతాయి, వేరే కారణాలు కూడా ఉన్నాయన్నమాట. సో బట్ కానీ ఇక్కడ మేజర్గా మనకు ప్రస్తుతం జరుగుతున్నటువంటిది ఏంటంటే ఒకటి వాటర్ షార్టేజ్ కారణంగా వాటర్ ప్రాపర్ మేనేజ్మెంట్ చేయకపోవడం వల్ల, రెండోది స్ట్రెస్ వల్ల, మూడోది వచ్చేసరికి hormone and nutrients disorders. ఇందులో కూడా మెయిన్గా మేజర్గా స్ట్రెస్ అలాగే hormone and nutrients disorders వల్లే ఎక్కువగా మనకు ఫ్రూట్ డ్రాపింగ్ అనేది చూడడానికి కనిపిస్తుంది అనమాట. సో వాటర్ స్ట్రెస్ అంటే జనరల్గా మనకు చాలామంది ఈ సంవత్సరం చేసింది ఏంటంటే నూటికి మనకు ఒక 50% ఫార్మర్స్ ఈ సంవత్సరం ఫ్లవర్ స్టేజ్లోనే ఫెయిల్ అయిపోయారు. ఫ్లవర్ నుంచి ఫ్రూట్ సెట్ అవ్వడంలోనే ఫెయిల్ అయ్యారు. దానికి ప్రధాన కారణం ఏమంటే ఈ వాటర్ మేనేజ్మెంట్ అనమాట. సో వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేదు చాలామంది. ఎందుకంటే వాటర్ వేస్తే తేనెమంచు పురుగు వస్తుంది, వాటర్ వేస్తే బూడిద తెగులు వస్తుందన్న ఉద్దేశంతో చాలామంది వాటర్ అనేది ఇవ్వలేదు. బేసిక్గా మనకు ఫ్రూట్ సెట్టింగ్ జరిగే టైంలో బిఫోర్ ఫ్లవరింగ్ ఒకసారి వాటర్ అవసరం అవుతుంది, ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో ఒక 2 టైమ్స్ వాటర్ అనేది అవసరం అవుతుంది. సో నెసెసరీ, ఎందుకంటే ఫ్రూట్ ప్లాంట్ అనేది తన ఎంటైర్ లైఫ్లో ఈ స్టేజ్లోనే ఎక్కువ స్ట్రగుల్ అవుతుంది. ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరిగే సమయంలోనే ఎక్కువ స్ట్రగుల్ అవుతుంది. సో ఈ టైంలో మనము దానికి కావాల్సినంత వాటర్ కనుక ఇవ్వకపోతే ఫ్రూట్ సెట్టింగ్ జరగదు. సో ఫ్రూట్ సెట్టింగ్లో కూడా చాలామంది ఫెయిల్ అవ్వడానికి కారణం వచ్చేసరికి వాటర్ మేనేజ్మెంట్ అనమాట. సో ఇలా ఆ డిసీజెస్ వస్తాయనో పురుగులు వస్తాయనో చాలామంది ఏం చేశారంటే లాస్ట్ వరకు కూడా వాటర్ ఇవ్వకుండా ఫ్రూట్ సెట్టింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారిగా వాటర్ ఇచ్చారు. సో చెట్టుకు చాలా రోజుల నుంచి డ్రై పెట్టి ఉన్నట్లుండి ఒక్కసారిగా కనుక వాటర్ పెట్టారంటే ఉన్న కాయలన్నీ కూడా మీరు వాటర్ ఈ రోజు ఇస్తే నెక్స్ట్ డే లేదంటే ఆ నెక్స్ట్ డే పూర్తిగా 50% డ్రాప్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ అనేది ఇక్కడ కీలకం. స్టార్టింగ్ నుంచి కూడా ప్లాంట్ని మనము ఒక పద్ధతి ప్రకారం వాటర్ ఇవ్వాలి. మధ్య మధ్యలో ఆపుతూ మళ్ళీ వాటర్ ఇస్తూ సో రకరకాలుగా వాటర్ ఇచ్చామంటే ప్లాంట్ అనేది పూర్తిగా స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మేజర్గా ఇలానే జరుగుతుంది. చాలామంది వాటర్ స్టాప్ చేసి ఇప్పుడు ఒక్కసారిగా వాటర్ ఇస్తున్నారు. ఒక్కసారిగా వాటర్ ఇస్తే మనకు ప్లాంట్ ఏమవుతుందంటే అన్ని రోజుల నుంచి డ్రై క్లైమేట్కి అలవాటు అయినటువంటి ప్లాంట్ అనేది ఒక్కసారిగా వాటర్ ఇవ్వటంతో పూర్తిగా షాక్లోకి వెళ్ళిపోతుంది, కంప్లీట్గా స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. దాని కారణంగా మనకు ప్లాంట్లో ఫ్రూట్ డ్రాపింగ్ ఎక్కువ జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేసుకోండి. వాటర్ ఇప్పుడున్న కండిషన్స్ చూసుకుంటే 38 degrees above, 35 degrees above కనుక టెంపరేచర్స్ నమోదు అవుతూ ఉన్నట్లయితే, మినిమం 35 నుంచి అబోవ్ కనుక టెంపరేచర్స్ నమోదు అవుతూ ఉంటే కంటిన్యూస్గా వాటర్ ఇవ్వండి. డైలీ డ్రిప్ ఫెసిలిటీ ఉంటే డైలీ వాటర్ ఇవ్వండి. లేదు మీరు కాలువల ద్వారా ఇస్తూ ఉన్నట్లయితే 10 డేస్, 15 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా కూడా సరిపోతుంది. అయితే కొన్ని సాయిల్స్ ఏంటంటే మనకు ఎక్కువ వాటర్ రిక్వైర్మెంట్ ఉంటాయి. వాటికి ఏంటంటే 10 డేస్ బిలోనే మీరు తడి అనేది ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇలా వాటర్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేయండి. ఫ్రూట్ డ్రాపింగ్కి ఇది కూడా ఒక మేజర్ కారణం. సెకండ్ వచ్చేసరికి స్ట్రెస్ కారణంగా. స్ట్రెస్ అనేది మనకు ప్రజెంట్ ఉన్న కండిషన్లో చూసుకుంటే స్ట్రెస్ వల్ల కూడా ఎక్కువ ఫ్రూట్ డ్రాపింగ్ జరుగుతుంది. సో ఇక్కడ స్ట్రెస్ వల్ల ఫ్రూట్ డ్రాపింగ్ జరిగితే ఎలాగుంటుందంటే, దాని యొక్క సిమ్టమ్స్ ఎలాగుంటాయంటే పచ్చికాయ మనకు ఉన్నది ఉన్నట్టుగా డ్రాప్ అయిపోతూ ఉంటుంది. సెకండ్ కాయలో మనకు తొడిమె దగ్గర నుంచి సొనకారి ఫ్రూట్ డ్రాపింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలా జరుగుతూ ఉంటే మీరు కన్ఫర్మేషన్ చేసుకోవాలి, ఇది స్ట్రెస్ వల్ల డ్రాప్ అవుతుంది అనేసి అర్థం అనమాట. సో పచ్చికాయ డ్రాప్ అవుతుంది అంటే పూర్తిగా చెట్టు స్ట్రెస్లోకి పోయింది అనేసి అర్థం. స్ట్రెస్ అనేది మనకు రకరకాలుగా ప్లాంట్ పైన వస్తుంది. వాటర్ తగ్గించినా కూడా స్ట్రెస్ వస్తుంది. రెండోది వచ్చేసరికి వాతావరణంలో పగటి ఉష్ణోగ్రతలకు రాత్రి ఉష్ణోగ్రతలకు చాలా తేడాలు ఉండటం, అలాగే రోజులో 3-4 రకాలుగా వాతావరణం మారుతూ ఉండడం వల్ల కూడా ప్లాంట్ పైన స్ట్రెస్ అనేది వస్తుంది. సో న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వల్ల కూడా స్ట్రెస్ వస్తుంది. హార్మోన్ డిజార్డర్స్ వల్ల కూడా స్ట్రెస్ అనేది ప్లాంట్ పైన ఎక్కువగా వస్తుందన్నమాట. సో ఈ కారణాల వల్ల మనకు స్ట్రెస్ వస్తుంది. సో ఇక్కడ స్ట్రెస్ని కూడా మీరు మేనేజ్ చేయగలిగినట్లయితే ఫ్రూట్ డ్రాపింగ్ అనేది పూర్తిగా స్టాప్ అవుతుంది. ఎండింగ్లో నేను చెప్తాను మందులు ఏం వాడాలి, ఏం వాడితే స్ట్రెస్ ఉన్నా కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఉన్నా కానీ 100కి 100% మీకు ఫ్రూట్ డ్రాపింగ్ స్టాప్ అయిపోతుంది. సో ఒక 3 రకాల మందులు చెప్తాను, ఆ 3 రకాల మందులు వాడుకోండి. నెక్స్ట్ మనకు న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వల్ల కూడా ఫ్రూట్ డ్రాపింగ్ ఎక్కువ జరుగుతుంది. న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ అలాగే హార్మోన్ డిజార్డర్స్ వల్ల కూడా. న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ అంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వల్ల ఫ్రూట్ డ్రాపింగ్ జరిగితే అది ఎలా ఉంటుందంటే మనకు కాయ పండు పారిపోయి ఉంటుందన్నమాట. అంటే చెట్టు నుంచే కాయ అనేది ఎల్లోయిష్ కలర్లో మారిపోయి కింద డ్రాప్ అవుతూ ఉంటుంది. సో ఎల్లోయిష్ కలర్లో మారి డ్రాప్ అవుతుంది అంటే అర్థం దానికి ఏంటంటే ప్లాంట్కి కావాల్సినంత ఫుడ్ అనేది, ప్లాంట్కి కావాల్సినంత న్యూట్రిషన్ అనేది అందట్లేదు అనేసి అర్థం అనమాట. చెట్టుకు తగినంత ఆహారం అనేది సప్లై కావట్లేదు అనేసి అర్థం. జనరల్గా మనకు ఏంటంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్రూట్ హెవీగా సెట్ అయిపోయినప్పుడు కూడా చెట్టు కొన్ని ఫ్రూట్స్ని స్వతహాగా డ్రాప్ చేస్తుంది. ఎందుకంటే తన కెపాసిటీ ఎంతవరకు ఉంటుందో, ఎంత భారం అయితే, ఎంత వెయిట్ అయితే చెట్టు మోయగలుగుతుందో, ఎన్ని ఎక్కువ ఫ్రూట్స్కి అయితే చెట్టు న్యూట్రియంట్స్ని సప్లై చేయగలుగుతుందో, వాటర్ని సప్లై చేయగలుగుతుందో అంతవరకు మాత్రమే ఉంచుకొని, తన కెపాసిటీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉంచుకొని రిమైనింగ్ ఫ్రూట్స్ని డ్రాప్ చేస్తుంది. ఈ విషయంలో మనం పెద్దగా చేయవలసింది ఏం లేదు. కానీ కొంతవరకు మనం వాటిని కూడా డ్రాప్ చేయొచ్చు. ఎక్స్ట్రా న్యూట్రిషన్ ఇచ్చి ఆ డ్రాపింగ్ని కూడా మనము స్టాప్ చేయవచ్చు అనమాట. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మీరు చూసుకోవాల్సింది కాయ పచ్చిది రాలుతుందా, పచ్చిది రాలుతుందంటే స్ట్రెస్ ఉందనేసి అర్థము. పండు బారిపి రాలుతుందా అంటే చెట్టు కావాల్సినన్ని ఎరువులు లభించట్లేదనేసి అర్థం అనమాట. సో వాటర్ తక్కువైనా కూడా ఎల్లోయిష్ కలర్లో మారి డ్రాప్ అవుతాయి, ఇది కూడా కారణమే. సో మెయిన్ ఏంటంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీస్, హార్మోన్ డిజార్డర్స్ ఉన్నప్పుడు కూడా కాయ అనేది పండు బారిపి కిందికి డ్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కారణాలన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీ పొలంలో కాయ ఎట్లా డ్రాప్ అవుతుంది, పచ్చిది డ్రాప్ అవుతుంది ప్లస్ అది కూడా డ్రాప్ అవుతుందా అంటే చెట్టు పైన మీకు హార్మోన్ డిజార్డర్స్తో పాటుగా, హార్మోన్ అండ్ న్యూట్రియంట్ డిజార్డర్స్తో పాటుగా స్ట్రెస్ కూడా వచ్చింది అనేసి అర్థం. అంటే మిక్స్డ్, ఒకటేసారి స్ట్రెస్ వచ్చిందనేసి అర్థము, రెండోది వచ్చేసరికి న్యూట్రియంట్స్ అలాగే హార్మోన్ డిజార్డర్స్ వల్ల కూడా హార్మోన్ డిజార్డర్స్ కూడా జరిగాయి అనేసి అర్థం అనమాట. సో ఓవరాల్గా మనకు ప్రాబ్లం ఏది ఏమున్నప్పటికీ దానికి సంబంధించి ఒక 3 మందులు అనేవి మీరు వాడుకోగలిగినట్లయితే 100కి 100% మీకు ఫ్రూట్ డ్రాపింగ్ అనేది స్టాప్ అవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ లీటర్కి 5 ml కలిపి స్ప్రే చేయండి. ఇది యూపీఎల్ కంపెనీ వాళ్ళది గైనెక్సా పేరుతో, ఇంకా వేరే కంపెనీవి రకరకాల ట్యాప్సిల్ అనేసి ఇక అలా రకరకాల పేర్లతో అవైలబుల్లో ఉంది. ఏది ఏమున్నప్పటికీ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ని మీరు తీసుకోండి. లీటర్కి జనరల్గా 2.5 ml dose ఉంటుంది. సో మీకు షాప్ వాళ్ళు చెప్పవచ్చు అంత ఎందుకు అంత చేయకూడదు అనేసి చెప్తారు. బట్ కానీ నో ప్రాబ్లం, మీరు వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవద్దండి. లీటర్కి 5 ml కలిపి స్ప్రే చేయండి. మీకు వెంటనే నెక్స్ట్ డే 100% మీకు సెట్టింగ్ డ్రాపింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. సో మీరు స్ప్రే చేయకముందు డ్రాపింగ్ స్టాప్ అయిందా లేదా అనేది కన్ఫర్మేషన్ చేసుకోవడానికి స్ప్రే చేయడానికి ఒక రోజు ముందే మీరు కింద పడినటువంటి కాయలన్నీ కూడా ఏరేయండి. సో ఏరేసి ఒక చోట కుప్పగా వేసేయండి. ఈ స్ప్రే అనేది చేయండి. తర్వాత మీకు డ్రాపింగ్ స్టాప్ అయిందా లేదా అనేది మీకు కన్ఫర్మేషన్ అనేది అయిపోతుంది. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో మీరు orthosalicylic acid, sorry gibberellic acid plus seaweed ఈ రెండు కలిపి సాయిల్లో డ్రెంచింగ్ చేయాలి. సో ఇది మనకేంటంటే జిబర్లిక్ యాసిడ్ అనేది 90% లేదా 40% ఫామ్లో మీకు మార్కెట్లో అవైలబుల్లో ఉంది. 90% టీసీ ఫామ్లో ఉండేదైతే 90% అయితే మీరు 30 గ్రామ్స్ వచ్చేసి ఒక ఎకరాకి డ్రిప్లో కానీ లేదంటే డైరెక్ట్గా డ్రెంచింగ్ కానీ చేసుకోవాలి. 30 గ్రామ్స్ ప్లస్ దీంట్లో సీవీడ్ పౌడర్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే ఎకరాకి 1 కేజీ సీవీడ్ పౌడర్ కూడా దీంట్లోనే మిక్స్ చేసుకొని రెండు కూడా డ్రెంచింగ్ అయినా చేయండి. లేదంటే డైరెక్ట్గా పాదుల ద్వారా వాటర్, ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇస్తూ ఉంటే వాటర్ ఇచ్చిన తర్వాత ఆ వాటర్లో అయినా మిక్స్ చేసేయండి. లేదు డ్రిప్ ద్వారా ఇస్తూ ఉన్నట్లయితే ఎకరాకి 30 గ్రామ్స్ ఇది ప్లస్ దీంట్లో సీవీడ్ 1 కేజీ వేసుకొని డైరెక్ట్గా డ్రిప్లో ఫర్టిగేషన్ చేసుకోండి. ఇన్ కేస్ లిక్విడ్ అయినట్లయితే 5 లీటర్స్ ఇవ్వాలి ఎకరాకి. 1 లీటర్ 2 లీటర్లతో మీకు పని జరగదు. సో ఈ ప్రాసెస్ కనుక మీరు చేయగలిగినట్లయితే 100కి 100% రెండు ప్రాసెస్లు కంపల్సరీ చేయాలి మీరు ఇక్కడ. ఎందుకంటే చెట్టు పైన స్ట్రెస్ వచ్చినప్పుడు ప్లాంట్లో ఇథైలిన్ హార్మోన్స్, అబ్సిసిక్ యాసిడ్ ఇవన్నీ ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అయినప్పుడు కాయ అనేది చెట్టు నుంచి విడిపోతుంది. సో ఈ లేయర్ని మీరు బ్రేక్ చేయాలి. ఈ ఇథైలిన్స్ ఏవైతే ప్లాంట్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయో ఆ ఇథైలిన్స్ని మీరు బ్రేక్ చేయాలి. ఇథైలిన్స్ని బ్రేక్ చేయాలంటే జిబ్బర్లిక్ యాసిడ్ని వాడాలి. జిబ్బర్లిక్ యాసిడ్ వాడితే ఇది గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది, ఫ్రూట్ డ్రాపింగ్ని స్టాప్ చేస్తుంది. ప్లస్ మీరు కల్తార్ ఏమైనా వాడి ఉన్నట్లయితే దాని ఎఫెక్ట్ కూడా బ్రేక్ అయిపోతుంది అనమాట. సో కల్తార్ యొక్క మేజర్ పని ఏంటంటే మీకు జిబ్బర్లిన్స్ని ప్లాంట్లో స్టాప్ చేసి గ్రోత్ని ఇనిబిట్ చేసి ఫ్లవర్ని ఇనిషియేట్ చేసే విధంగా చేస్తుందన్నమాట ఇది. సో కల్తార్ వాడిన వాళ్ళు కంపల్సరీ జిబ్బర్లిక్ యాసిడ్ వాడాలి. ఎందుకంటే ఈ గ్రోత్ని సప్రెస్ చేసే హార్మోన్ యొక్క డామినెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది ప్లాంట్ పైన. గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్ యొక్క ప్రమోట్ చేసే హార్మోన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇది సప్రెస్ చేసేస్తుంది అనమాట. సో కాబట్టి దాన్ని మనం ఇంక్రీజ్ చేసుకోవాలి. కాబట్టి కంపల్సరీ జిబ్బర్లిక్ యాసిడ్ 90% మీరు సాయిల్లోనే వేసుకోండి. ప్రజెంట్ ఉన్న టెంపరేచర్స్కి జిబ్బర్లిక్ యాసిడ్ స్ప్రే చేస్తే అసలు పనిచేయదు. ఎందుకంటే హార్మోన్స్ అన్నీ కూడా ఏంటంటే మనకు టెంపరేచర్స్ పెరిగినప్పుడు గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ ప్లాంట్లో పెద్దగా ప్రొడ్యూస్ కావు. మీరు స్ప్రే చేసినా కూడా దానివల్ల మీకు రిజల్ట్ అనేది పెద్దగా ఉండదు. సో కాబట్టి జిబ్బర్లిక్ యాసిడ్ని స్ప్రే చేయొద్దండి. సాయిల్లో డ్రెంచింగ్ అయినా చేయండి, డైరెక్ట్గా పాదులో అయినా వేసుకో, వాటర్ కట్టినప్పుడు ఫ్లడ్ ఇరిగేషన్లో వాటర్లో అయినా వేసుకోండి, లేదు అనుకున్నట్లయితే డ్రెంచింగ్ అయినా చేసుకోండి, డ్రిప్లో అయినా ఇవ్వండి. ఇలా ఏదో ఒక మెథడ్లో మీరు కంపల్సరీ ఇవి రెండు కలిపి ఇచ్చుకోవాలన్నమాట. సో ఈ కంపల్సరీ మీరు ఈ స్ప్రేలు కనుక చేసినట్లయితే, లేదంటే ఈ ఫస్ట్ ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ స్ప్రే చేసి సెకండ్ ఇది మీరు డ్రిప్లో కానీ డ్రెంచింగ్ కానీ చేసుకున్నట్లయితే 100కి 100% మీకు ఫ్రూట్ డ్రాపింగ్ అనేది మ్యాంగోలో జరగకుండా ఫ్రూట్ కూడా మీకు తొందరగా సైజ్ వచ్చేస్తుంది అనమాట. చాలా ఫాస్ట్గా సైజ్ అనేది వచ్చేస్తుంది. సో టెంపరేచర్స్ మనకు అనుకూలంగా లేవు ప్రజెంట్ వచ్చేసరికి. ఒక రోజు ఉన్న క్లైమేట్ ఒక రోజు ఉండట్లేదు. దాని కారణంగానే మనకు ప్రజెంట్ అయితే ఎక్కువగా ఫ్రూట్ డ్రాపింగ్ అనేది జరగడానికి కనిపిస్తుంది. కొన్ని చోట్ల అయితే 100 గ్రాములు ఉన్న కాయలు కూడా డ్రాపింగ్ అవుతున్నాయి. మరీ దారుణంగా ఒక 100% సెట్టింగ్ జరిగింది అంటే 50% ఫ్రూట్స్ అన్నీ కూడా డ్రాపింగ్ అవుతున్నాయి. సో అలాంటి ఫోటోలు అనేవి ఫార్మర్స్ పంపించి అడుగుతున్నారు, ఇంత ఇంత ఎక్కువ క్వాంటిటీలో డ్రాపింగ్ అనేది జరుగుతుందన్నమాట. సో దాన్ని మీరు స్టాప్ చేయాలంటే కంపల్సరీ ఈ మూడు మందుల్ని మీరు వాడండి. స్ప్రేలో ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ చేయండి, సాయిల్లో జిబ్బర్లిక్ యాసిడ్ ప్లస్ సీవీడ్ వేసుకోండి. 100కి 100% మీకు ఫ్రూట్ డ్రాపింగ్ అనేది స్టాప్ అవుతుంది.